ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 9వ అధ్యాయం గురించినటువంటి ముఖ్య విశేషాల గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. శ్రీ భగవద్గీత అధ నవమోధ్యాయ, 9వ అధ్యాయం. రాజవిద్య రాజగుహ్య యోగ. రాజవిద్య రాజగుహ్య యోగము. ఈ అధ్యాయం యొక్క పేరు రాజవిద్య రాజగుహ్య యోగము. రాజపదము శ్రేష్టత్వము సూచించును. రాజవిద్య అనగా విద్యల్లోకెల్లా శ్రేష్టమైనదనియు, రాజగుహ్యమనగా రహస్యములోకెల్లా పరమ రహస్యమైనదని అర్థము. లేక రాజవిద్య అనగా పూర్వకాలము రాజులు అనుష్ఠించుచూ వచ్చినటువంటి గొప్ప విద్యనియు చెప్పవచ్చును. ఈ అధ్యాయంలో చెప్పబడినటువంటి అమూల్యమగు ఆధ్యాత్మ బోధ విద్యలన్నిటిలోనూ సర్వోత్కృష్టమైనదియు రహస్యములన్నిటిలోనూ పరమ రహస్యమైనది అయి ఉండటం వలన ఈ అధ్యాయమునకు రాజవిద్య రాజగుహ్య యోగమని పేరు వచ్చినది. ఈ అధ్యాయములోని ప్రధాన విషయములు ఆధ్యాత్మ విద్యా ప్రభావము, భగవత్ స్వరూప వర్ణనము, జగత్ ఉత్పత్తి, ఆసురీ ప్రకృతి గల వారి యొక్కయు దైవీ ప్రకృతి గల వారి యొక్కయు లక్షణములు, భగవానుని సర్వాత్మ స్వరూపము, స్వర్గాది కామనారూపమైనటువంటి సకామోపాసన యొక్క ఫలము, నిష్కామోపాసన యొక్క ఫలము, భగవద్భక్తితో కూడినటువంటి నిష్కామ కర్మాచరణ యొక్క అఖండ మహిమ ఉన్నాయి. అయితే పూర్వాధ్యాయములో ఈ అధ్యాయంలో ఉన్నటువంటి సంబంధం ఏమంటే, 7వ అధ్యాయముకు విజ్ఞాన యోగమున భగవానుడు సగుణ నిర్గుణ పరబ్రహ్మ స్వరూపములు వర్ణించి చెప్పుచూ తొట్టదొదకు అధిభూత అది దైవాది సహితముగా బ్రహ్మమును సాక్షాత్కరించుకునేటువంటి విషయం గూర్చి, అంత్యకాలమున చిత్తమును పరమాత్మయందు నెలకొల్పు విషయమును గూర్చి సూచన మాత్రముగా తెలుప వెంటనే అర్జునుడు వాని వివరములు తెలుసుకునదలంచి 7 ప్రశ్నలు గావించెను. ఆ ప్రశ్నలు పురస్కరించుకొని సమాధానమొసంగుచూ భగవానుడు 8వ అధ్యాయమునంతను కూడా దాని కొరకై వినియోగించిరి. ఇక ఇప్పుడు పూర్వము 7వ అధ్యాయమున తాను చెప్తూ వచ్చినటువంటి విజ్ఞాన విషయమునే మరలా కొనసాగిస్తూ శ్రీకృష్ణ పరమాత్మ ఈ 9వ అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నారు. పూర్వము తాను తెలిసి ఉండిన జ్ఞాన విజ్ఞాన విషయములనే మరలా ఈ అధ్యాయ ప్రారంభమున ప్రస్తావిస్తూ వాటిని గూర్చి విపులముగా ఇప్పుడు బోధించిరి. అది ఏ రాజవిద్య రాజగుహ్య యోగమనంబడు ఈ 9వ అధ్యాయము అతి రహస్యమై మోక్షప్రదమైనటువంటి ఆధ్యాత్మ జ్ఞానమును విజ్ఞాన సమితిగా తాను ఇప్పుడు చెప్పబోతున్నానని భగవానుడు తెలుపుతున్నారు. ఇక రేపటి నుంచి ఎస్ బోర్డులో మొట్టమొదటి శ్లోకం గురించి తెలుసుకుంటూ పోదాం. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.